నమస్తే, welcome to Praja voice. Telangana రాష్ట్ర ప్రజలందరికీ స్వాగతం. వీడియోకి వెళ్ళకంటే ముందు దయచేసి ప్రజా వాయిస్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ప్రజా వాయిస్ డిజిటల్ దినపత్రిక మీకు www.prajavoice.in అనేటువంటి వెబ్సైట్లో మీకు గూగుల్ క్రోమ్ బ్రౌజర్లలో అందుబాటులో ఉంటుంది. ఇక దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రజా వాయిస్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి మీరు మమ్మల్ని సంప్రదించాలనుకుంటే స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్లకు మీరు సంప్రదించవచ్చు. ఇక జిల్లా వార్తలు చూసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఒకసారి. రెండో పేజ్ నుంచి మనకు జిల్లాలకు సంబంధించినటువంటి వార్తలు ముఖ్యంగా అందుబాటులో ఉంటాయి. ఎస్గా రెండో పేజ్ నుంచి మనకు వార్తలు చూసుకునేటువంటి ప్రయత్నం చేస్తే, ఇక మర్రిగూడ పోలీస్ స్టేషన్ ఆకస్మిక తనిఖీ, కేసుల దర్యాప్తు విషయంలో సమగ్ర విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయాలి, శాంతి భద్రతల పరిరక్షణకు ప్రాధాన్యతనివ్వాలి జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ చెప్తా ఉన్నారు. దేవరకొండ సబ్ డివిజన్ పరిధిలో మర్రిగూడ పోలీస్ స్టేషన్ ఆకస్మిక తనిఖీ చేసి పోలీస్ స్టేషన్లో సిబ్బంది పనితీరు, పోలీసు స్టేషన్ పరిధిలోని పరిసరాలు, స్థితులు గురించి ఎస్ఐను అడిగి తెలుసుకొని reception management, women help desk, station writer, lockup మరియు ఎస్హెచ్ఓ రూమ్ తదితర ప్రదేశాలను పరిశీలించి స్టేషన్ పరిధిలో నమోదవుతున్న కేసుల వివరాలు, స్టేషన్ రికార్డులు తనిఖీ చేసి కేసుల దర్యాప్తు విషయంలో అధికారులు అలసత్వం వహించవద్దని, దర్యాప్తులో ఉన్న కేసులను సమగ్ర విచారణ చేపట్టి తక్షణమే వాటికి న్యాయం జరిగే విధంగా చూడాలని చెప్పేసి, వీలైతే కేసులు కూడా నమోదు చేయాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ చెప్తున్నారు. నల్గొండకు సంబంధించినటువంటి వార్త అది. ఆయన ఆకస్మికంగా తనిఖీ చేసిరట రాత్రిపూట పోయి. ఇక సూపర్ మార్కెట్లో తూనికల కొలతల అధికారి తనిఖీలట. నిజామాబాద్ నగరంలోని పలు సూపర్ మార్కెట్ దుకాణాల్లో జిల్లా తూనికలు కొలతల అధికారి సుజాత్ అలీ ఆధ్వర్యంలో తనిఖీలు చేసిరట. ఈ సందర్భంగా సుభాష్ నగర్లోని ఒక సూపర్ మార్కెట్లో జిల్లా అత్యధిక అధికారి తనిఖీలు చేసి వినియోగదారులకు నాణ్యమైన వస్తువులు విక్రయించాలని, విక్రయించకూడదని సూచించారట. ఈ తూనికల అధికారులు చాలా వరకు కూడా కనుమరుగైపోయినారు. అంటే పేరుకు అధికారులు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా పర్యవేక్షణ చేస్తలేరు, వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లు వివరిస్తున్నారు. ఈ తూనికల కొలతల అధికారులే చాలా వరకు వీటి ఏవైతే వినియోగదారులకు సంబంధించి వాళ్ళకు అన్యాయం జరగకుండా అక్కడ ఉన్నటువంటి తక్కెడ్ల కాడికి వెళ్ళి, కొలతల కాడికి వెళ్ళి ఎట్లా ఉన్నాయి, ఏమున్నాయి, ఏది నాణ్యంగా ఉందనేటువంటి చూసేటువంటి వ్యవస్థ వీళ్ళకు ఉంటుంది. మరి ఇవి ఎక్కడ కూడా సరిగ్గా లేవు, మొద్దు నిద్రలో ఉన్నారు వీళ్ళని చెప్పేసి మనకు స్పష్టంగా ఇప్పుడే కాదు చాలా రోజుల నుంచి మనకు అర్థమవుతోంది. అరాకొరో మంచిగా ఉన్నటువంటి అధికారులు ఇలా పోయి తనిఖీలు చేస్తారు తప్ప మిగతోళ్ళు ఏసీల కింద కూర్చోవడానికి తప్ప దేనికి పనిచేస్తలేరు.
ఇక గొరిట గ్రామంలోని విద్యార్థులకు బంపర్ ఆఫర్ అట. 10లో అత్యధిక మార్కులు వస్తే విమానం ఎక్కిస్తాం మాజీ మండల ఉపాధ్యక్షులు అచ్యుతారెడ్డి చెప్తా ఉన్నారు. ఇక తిమ్మాజీపేట మాజీ మండల ఉపాధ్యక్షులు మొసలి అచ్యుతారెడ్డి జన్మదిన వేడుకలు బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో ప్రముఖ ఇంపాక్ట్ సంస్థ ద్వారా మోటివేషనల్ క్లాసులు నిర్వహించారు. అనంతరం విద్యార్థులకు జామెట్రీ బాక్సులు, ఇతర సామాగ్రి పంపిణీ చేశారు. మోటివేషనల్ క్లాసులో ఇంపాక్టిక్ సంస్థకు చెందిన ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ జానకిరామరెడ్డి మాట్లాడుతూ 10వ తరగతిలో మొదటి ర్యాంకు సాధించిన విద్యార్థులకు విమానంలో తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఉచితంగా అచ్యుతారెడ్డి ఆధ్వర్యంలో తీసుకువెళ్తామని చెప్పేసి సూపర్ సార్. మీలాంటి వాళ్ళు వందలో కానీ వేలలో ఒకరు ఉంటారు. ఆయన జన్మదినం సందర్భంగా గవర్నమెంట్ పాఠశాలకు పోయి పిల్లలకు మోటివేషనల్ టీచర్ తోటి మోటివేషనల్ క్లాసులు ఇప్పించి 10లో అత్యధిక ర్యాంకులు తెచ్చుకున్నటువంటి వాళ్ళకు తిరుపతికి నేనే విమానంలో తీసుకువెళ్తా అని చెప్పేసి చెప్పిండు. ఎంత గ్రేట్ అండి. ఇప్పుడు బర్త్డేలు వస్తే ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు ఫామ్ హౌస్లలో వండుకొని తప్పదాకూట జలసాలు చేయడానికి తప్ప దేనికి పనిచేస్తలేరు. ఈయన 100% గ్రేట్ అని చెప్పుకోవచ్చు. మీలాంటి వాళ్ళు ఉండాలి సార్. మీలాంటి వాళ్ళు ఉన్నందుకే మానవత్వం బతుకున్నది కాస్త కూస్తో. ఇక గోకరాజు రంగరాజు ఇంజనీరింగ్ కాలేజ్ అక్రమ దందా, కేటగిరీ అడ్మిషన్లో అక్రమ దందా, ప్రశ్నించడానికి వెళ్లిన వారిపై సిబ్బందితో దాడులు. ఈరోజు హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేయనున్న ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులు సిద్ధార్థ ఆట. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులు సిద్ధార్థ మాట్లాడుతూ గోకరాజు రంగరాజు ఇంజనీరింగ్ కాలేజీ telangana ఉన్నత విద్యా మండలి ఆదేశాల ప్రకారం ఆఫ్లైన్లో దరఖాస్తులు ఇవ్వాల్సినప్పటికీ కేవలం పెద్ద మొత్తంలో డొనేషన్ కట్టిన వారికి మాత్రమే సీట్లు ఇవ్వడం జరుగుతుందని, పెరిగే ఆఫ్లైన్ దరఖాస్తులని ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది పూర్తి స్థాయిలో పనికి చేయకపోవడంతో ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నేతలు సిద్ధార్థ సంబంధిత కళాశాలకు వెళ్ళి అడగగా యాజమాన్యం పొంతలలేని సమాధానాలు చెబుతూ ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇవాళ చేస్తారమ్మా మీరు అక్కడ డొనేషన్ల పేరుతోటి అధిక మొత్తంలో పైసలు వసూలు చేసి అక్కడ ఉన్నటువంటి నిరుపేద విద్యార్థులకు అన్యాయం చేస్తున్నారు, సీట్లు రానియకుండా చేస్తున్నారు అని చెప్పేసి జేసీ నాయకులు పోయి ప్రశ్నిస్తే వాళ్ళపైన మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి అంటే వీళ్ళు ఉన్నవాడికే telangana వచ్చింది, అల్లా ఈ విద్యార్థి నాయకులు ఉన్నవాడికి telangana వచ్చింది, కాస్తో కూస్తో ప్రభుత్వాలు మన పైన భయపడుతున్నాయి. వీళ్ళని నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో అంటే నీ కాలేజీ నిలమటం కావాలి. ఆషామాషి విషయం కాదు విద్యార్థి నాయకులతో పెట్టుకుంటే. రాజకీయ నాయకులే కూర్చిపోయారు.
ఇంతనాన్నేమని ఉండాలి. విద్యార్థి నాయకులతో పెట్టుకునే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. మీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే సరికాదు కదా. మాట్లాడతారు, ఇలా హైకోర్టులో పిటిషన్ వేస్తారు, రేపు మీరు హైకోర్టులను కూడా సుప్రీంకోర్టులో కూడా వేస్తారు, లేకపోతే ఆడ కూర్చొని ధర్నా చేస్తారు, నిరాహార దీక్షలు చేస్తారు, పెద్ద ఎత్తున నిరసనలు చేస్తారు. విద్యార్థి నాయకులతో పెట్టుకోకుర్రి. నూతన ఆహార భద్రతా కార్డులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే అంట దేవరకొండకు సంబంధించినటువంటి వార్త. ఇక ఎస్సీ బస్తీలో నీటి కొరత తీర్చిన కాంగ్రెస్ నేతలు హర్షం వ్యక్తం చేసిన కాలనీవాసులు. తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న రావిరాల 3వ వార్డు ఎస్సీ బస్తీలో నీటి కొరత ఉన్నదని స్థానిక కాంగ్రెస్ నేతలు మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిచెన్ ఇప్పుడు గుర్తుకొస్తారు. మరి ఎందుకు గుర్తుకు రారు, ఇప్పుడు ఎందుకు చెప్పారు? ఇప్పుడు మొత్తం స్థానిక సంస్థలు కదా, ఎన్నికలు, వార్డు మెంబర్ల కాడికి సర్పంచ్ల కాడికి మున్సిపాలిటీల కాడికి ఇప్పుడు ఎన్నికలు, కాబోయే ఎన్నికలు ఇప్పుడు చేస్తారు. ఇన్ని రోజులేమో నిద్ర, ఇప్పుడు మేలుకున్నారు. చేపించుకోరు, మనం కూడా చేపించుకోవాలి. మళ్ళీ వాళ్ళు దొరకరు, వాళ్ళ టైం ఉండదు, పెద్ద మనుషులు కదా. అబద్ధాల పునాది మీద కాంగ్రెస్ రాజకీయం చేస్తుంది. మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ అరెల్లా మల్లికార్జున్ గౌడ్ చెప్తా ఉన్నాడు. మెదక్ జిల్లాలో పాడి పరిశ్రమలకు పెట్టింది పేరుగా విజయ డైరీ పాల సెంటర్ను కొనసాగిస్తున్న తరుణంలో రాత్రికి రాత్రి మెదక్ జిల్లాలోని డీడీ కార్యాలయాన్ని సంగారెడ్డి జిల్లాకు తరలించనున్నారన్న విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు నిద్ర లేపితే కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి ఆ డెవలప్మెంట్ విజన్ ఉన్న ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ అని వారికి వారే ప్రగల్భాలు పలకడం హాస్యాస్పదమని మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ అరెల్లా మల్లికార్జున్ గౌడ్ ఆరోపిస్తూ ఉన్నాడు. ఇక మన మైనంపల్లి రోహిత్ గారి మొత్తం కూడా ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ప్రెస్ మీట్లు పెడతాడు, ప్రెస్ మీట్లు పెట్టి ఆయనది ఆయనే అదే చెప్పుకుంటాడని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి వీళ్ళు బీఆర్ఎస్ నాయకులు మాత్రం ఇక కాంగ్రెస్ పార్టీ పైన పూర్తి స్థాయిలో విరిచిపడడం జరుగుతూ ఉంది మెదక్లా. ఇక పిఎం శ్రీ పథకం కింద 22 లక్షల రూపాయల నిధులట. మెదక్ జిల్లా హవేలీ ఘనాపూర్ మండల్ కుచన్పల్లి గ్రామంలో పిఎం శ్రీ పథకం కింద 22 లక్షల రూపాయలు నిధులు జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ అభివృద్ధికి ఇచ్చినందుకు ప్రధాని నరేంద్ర మోదీకి విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కి మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావుకు మెదక్ జిల్లా తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్పారట. నిజంగా చాలా వరకు కూడా మనకు కేంద్రం నుంచి చాలా వరకు కూడా నిధులు వస్తూ ఉంటాయి మన గ్రామాలకు, బస్తీలకు. ఇవన్నీ కూడా నిధులు వచ్చినప్పటికీ కూడా ఈ నిధులు కేంద్రమే అని చెప్పేటోడు ఉండడు. ఆ నిధులు అరే మన కేంద్రం ఏం చేస్తలేదని మనం అనుకున్నాడు తప్ప చాలా వరకు తెలంగాణలో ఉన్నటువంటి నిధులు కేంద్రం ఇచ్చినటువంటి నిధులే ఉంటాయి ఎక్కువ శాతం బస్తీలు, గ్రామాలలో, ముఖ్యంగా గ్రామాలలో, వార్డులలో.
వాటిలో రోడ్ల కాడికి వెళ్ళి గవర్నమెంట్ కేంద్రం వేయించినటువంటి రోడ్లు ఎక్కువ ఉంటాయి. తెలంగాణ నరేంద్ర మోడీ గ్రామ నడక యోజన, ఇవన్నీ గ్రామ నడక యోజన కింద బస్తీలకు రోడ్లు ఏడికెళ్ళి వచ్చినాయండి. గ్రామాలకు రోడ్లు మట్టి రోడ్లు కాదా? ఆ మట్టి రోడ్లని ఇవాళ తెలంగాణ గ్రామ నడక యోజన కింద రోడ్లు వేయించినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. చాలా వరకు కూడా స్థానిక సంస్థలల్లో ఇక బీజేపీ పార్టీ గెలుస్తుంది అనేటువంటి ఎక్కువ శాతం వస్తే అనేటువంటి వినిపిస్తూ ఉన్నాయి. కానీ ఏదేమైనా కూడా బీజేపీ చేసినటువంటి అభివృద్ధి పనులను అక్కడ తెలంగాణ రాష్ట్రం మొత్తం విస్తరించాలి. కానీ ఎక్కడ కూడా ఈ బీజేపీ నాయకులు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కొట్టుకొని వస్తారు. ఇవాళ ఇంకేడా తీసుకుపోతారు పార్టీ చేసిన మంచి పనులని ప్రజలకు. పిచ్చుకుక్క దాడిలో 6 మందికి తీవ్ర గాయాలు, ఓ బాలుడి పరిస్థితి విషమం. నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం వట్టెం గ్రామంలో బుధవారం ఓ పిచ్చుకుక్క స్వైర విహారం చేసి గ్రామంలోని జనాలను ఇష్టానుసారంగా శరీరంలో ఎక్కడి పడితే అక్కడ కరిచి కుక్కల దాడిలో 6 మందికి తీవ్ర గాయాలు. అంటే ఈ కుక్కల నియంత్రణ చట్టం తీసుకొచ్చిర్రు, ఈ కుక్కల నియంత్రణ చేస్తామని చెప్పారు. కానీ ఏడ కూడా పెద్ద పెద్ద భవనాలు కట్టిర్రు కుక్కల నియంత్రణ కోసం, ఎక్కడిదక్కడ ఊరు బయట ఎక్కడ కూడా భవనాలలో కుక్కలు లేవు, కుక్కల నియంత్రణ ఆపరేషన్లు లేవు, ఎవడు కుక్కలను కూడా పడతలేరు. మరి ఎందుకు అంతగానము నిర్లక్ష్యం వహిస్తూ ఉంది మున్సిపల్ సిబ్బందులు, గ్రామ పంచాయతీ సిబ్బందులు? అక్కడ కుక్కల నియంత్రణ చట్టం తీసుకొచ్చిర్రు, ఆ కుక్కల నియంత్రణ చేయాలి కదా, ఆపరేషన్లు చేయాలి కదా, లేదు. ఇక కోర్టు ఆదేశాల ప్రకారం నిర్వాసితులకు పరిహారం చెల్లించాలి. సింగరేణి అధికారులను అడ్డుకున్న బాధిత భూ నిర్వాసితులు సిద్దపల్లిలో ఉద్రిక్తత. మంథనికి సంబంధించి కోర్టు ఆదేశాల ప్రకారం నిర్వాసితులకు పరిహారం అందించాలంట. పరిహారం అందించకుండానే పనులు స్టార్ట్ చేశారట. ఇక సింగరేణి అధికారులు మొత్తం పనులు స్టార్ట్ చేశారట. ఇక వాళ్ళని అడ్డుకొని మాకు న్యాయం చేయాలని చెప్పేసి భూ నిర్వాసితులు చెప్తా ఉన్నారు. 100% కోర్టే చెప్పింది పరిహారం అందించాలని చెప్పి, ఇంకా మీరేంది? పదవి విరమణ పొందిన పోలీసులకు ఘనంగా సన్మానం, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా ఉండాలని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ చెప్తా ఉన్నారు. పదవి విరమణ అయిందంట వాళ్ళకి చెప్తా ఉన్నారు. భక్తులతో కిటకిటలాడుతున్న ఎల్లమ్మ ఆలయం, ఎల్లమ్మ ఆలయానికి ఆదాయం ఎక్కువే, డోనర్స్ ఎక్కువే. మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలోని రావిరాలలో స్వయంభూగా వెలిసిన శ్రీ సూర్యగిరి ఎల్లమ్మ సూర్యగుట్ట ఆలయానికి భక్తులు పోటెత్తారు. శ్రావణ మాస మంగళవారం అయినందున నాగుల పంచమి కావడంతో దర్శనానికి రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు వందలాదిగా తరలివచ్చారు. ఉదయం 4 గంటల నుండి దర్శనానికి మహిళలు భారీ ఎత్తున ఆలయానికి చేరుకొని జంట నాగుల పుట్టకు పాలు గుడ్డు పోయడానికి భక్తులు పోటెత్తారంట. ఇక అక్కడ చాలా వరకు ఫేమస్ మహేశ్వరంకి సంబంధించి తుక్కుగూడలో ఉన్నటువంటి సూర్యగుట్ట ఎల్లమ్మ తల్లి, సూర్యగిరి ఎల్లమ్మ తల్లి అని చెప్పేసి ఉంటుంది. చాలా మహిమగల తల్లి. రాష్ట్ర నలుమూలలా కూడా భక్తులు వచ్చినటువంటి పరిస్థితి మొన్న నిన్న నాగుల పంచమికి సంబంధించి అయితే చాలా ఘనంగా పెద్ద ఎత్తున పూజలు మాత్రం అందుకుంది అమ్మవారు. అమ్మవారి అలంకరణ కూడా చాలా వరకు కూడా ఇట్లా చూస్తే కన్నుల పండుగగా పుడుతుంది అమ్మవారి అలంకరణ. ఇంకా వ్యాక్సినేషన్తోనే శిశు ఆరోగ్య క్షేమం, మెడికల్ ఆఫీసర్ డాక్టర్ స్వప్న చెప్తా ఉన్నారు. యువ చైతన్య సైకిల్ యాత్రను జయప్రదం చేయండి, పోస్టర్ ఆవిష్కరించిన సిఐలు మోతీరామ్, సోమా నర్సయ్య అట. యువ చైతన్య సైకిల్ యాత్రనంట. పాదయాత్ర ఏర్పాట్లను పరిశీలించిన మంత్రి దామోదర్ రాజనరసింహ కార్యకర్తలు, నాయకులు సమిష్టిగా కలిసి విజయవంతం చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. మీనాక్షి నటరాజన్ పర్యటనలో భాగంగా ఆయన మొత్తం కూడా పరిశీలిస్తూ ఉన్నాడట మంత్రి దామోదర్ రాజనరసింహ గారు. ఎటువంటి లోటుపాట్లు జరగకుండా వీళ్ళు ఎంత పరిశీలించినా కూడా మీనాక్షి నటరాజన్ గారు ఎవరికి అజేది, ఎందుకంటే ఆమె చాలా సింప్లిసిటీగా ఉండేటువంటి మనిషి కాబట్టి. మరి ఆమె మేము వీళ్ళు పెద్ద పెద్ద పోస్టర్లు వేసి, పెద్ద పెద్ద బ్యానర్లు వేసి, పెద్ద పెద్ద పాటలు రాపించినా ఆమె అంత ఎక్కువ తీసుకోదు, లైటే తీసుకుంటుంది. ఆమె కావాల్సింది మెయిన్గా ప్రజలు దగ్గర పోవాలి, ప్రజలలో కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఉంది, వీళ్ళు తక్కువ ఉంటే దాన్ని ఎలా బలోపేతం చేయాలి అనేటువంటి దృష్టిలో ఉంటుంది తప్ప ఇక ఆ నాయకుడు వచ్చి నాకు టికెట్ కావాలంటే ఆమె ఇచ్చేటువంటి వ్యక్తి కాదు ఆమె. 42% బీసీ రిజర్వేషన్పై రాష్ట్ర ప్రభుత్వం అన్ని పార్టీలతో కలిసి కేంద్రంపై ఒత్తిడి తేవాలని చెప్పి చెప్తా ఉన్నాడు. ఒత్తిడి దేనికైనా కదా పోతున్నారు మొత్తం. ఆయన బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ అందరూ పోవాలి రావాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారు కదా, బీసీ నాయకులు బీసీ ఎమ్మెల్యేలను దొరకపోతా అని. మరి ఏమైతే చూడాలి. ఆల్రెడీ కోర్టు ఇచ్చినటువంటి గడువు అయిపోయింది, ఎన్నికల నోటిఫికేషన్ రిజర్వేషన్లు ఖరారు చేయాలి, నోటిఫికేషన్ విడుదల చేయాలని మొన్న 24కి లాస్ట్ ఉండే, ఇక నెక్స్ట్ వచ్చే నెల 30 వరకు ఎన్నికలు పూర్తి అయితే కావు ఈ 2 నెలల్లో. మరి ఇంకా ఇంతవరకు నోటిఫికేషన్ విడుదల కావాలి, కోర్టు ఇచ్చిన గడువేమో అయిపోస్తూ ఉంది. ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒక టెన్షన్ వాతావరణం మాత్రం మొదలైంది. ఇటు బీజేపీ కూడా ఆమోదిస్తా అని చెప్పేసి చెప్పింది. ఎందుకంటే ఈ 42% రిజర్వేషన్లలో ఈ 42కు 42% బీసీలకే దక్కుతుందంటేనే మేము దీనికి మద్దతు ఇస్తామని చెప్పి చెప్తాను. ఇది 42లో బీసీలలో 10% ముస్లింలు ఉన్నారు. మరి 42లో 10% ముస్లింలకు పోతే 32%కా 42 42% బీసీలే ఉండాలి కదా అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ చెప్తా ఉంది. పూర్తిగా శిథిలావస్థకు చేరిన హాస్టల్ భవనం పరిశీలించిన మాజీ శాసనసభ్యులు చంటి క్రాంతికిరణ్ అంట, సంగారెడ్డికి సంబంధించి. క్రాంతన మీ హయాంలో ఉన్నప్పుడు కట్టిపియొచ్చు కదన్నా, మీ హయాంలో ఉన్నప్పుడు కట్టిపియొచ్చు కదా. క్రాంతన గురించి చెప్పాలంటే మంచి వ్యక్తి, ఆయన గతంలో రిపోర్టర్గా పనిచేసిండు, మంచి వ్యక్తి. కానీ మరి ఏంది, అర్థం కూడా కాదు కనీసం. డిండి ప్రాజెక్టు నుంచి నీటి విడుదల చేసిన ఎమ్మెల్యే బాలునాయకట. కాంగ్రెస్ హయాంలోనే రైతాంగానికి సమృద్ధిగా సాగు జలాలు, చివరి ఆయకట్టుకు సాగునీరు అందిస్తామని చెప్పేసి ఎమ్మెల్యే బాలునాయక్ చెప్తా ఉన్నారు. ఇక పీవైఎల్ తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా కొల్లూరు భీమేష్ నాయక్ ఎన్నికట. నేడు బాన్సువాడకు జగద్గురు కాశీ పీఠాధిపతి రాక. కామారెడ్డి జిల్లా బాన్సువాడ ఈ నెల 31న గురువారం ఉదయం 11:30 జగద్గురు కాశీ పీఠాధిపతి డాక్టర్ చంద్రశేఖర్ శివాచార్య మహాస్వామీజీ రానున్నాడంట. ప్రభుత్వాలు మారిన పాకాల బ్రిడ్జి నిర్మాణం కాలే, ప్రజల ప్రాణాలు పోతున్నా ప్రభుత్వాలకు పట్టదా? తక్షణమే పాకాల ఏరుపై హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలి. ఎస్, ఇక అఖిలపక్ష నాయకుల డిమాండ్. సమస్య శాశ్వత పరిష్కార దిశగా కృషి చేస్తానన్న స్థానిక ఎమ్మెల్యే కోరెం కనకయ్య అనంట. కనకయ్య గారు స్పందించిందంటే చేస్తారు. ఇక కోరెం కనకయ్య గారు స్పందించిందంటే చేస్తారు. గారెలకు సంబంధించినటువంటి వార్త ఇది. వాళ్ళు ఏళ్ళ నుండి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వాలు మారినా మా బ్రిడ్జ్ మాత్రం మారట్లేదు, పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది బ్రిడ్జ్. తక్షణమే హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. బ్రిడ్జ్ నిర్మాణమే కాలేదట. దానికి శాశ్వత పరిష్కారం ఎప్పుడు దొరుకుతుంది మరి? కోరెం కనకయ్య గారు, మీరు ఇల్లందు శాసనసభ్యులు, మంచిగా చెయ్యాలి అభివృద్ధి. కనకయ్య గారు మంచి వ్యక్తి, నేను చూసిన దగ్గరుండి మీ క్యాంప్ ఆఫీస్లో మీతో పాటు వచ్చిన ఒకనొక సందర్భంగా మీతో మాట్లాడినటువంటి వ్యక్తిని, చాలా మంచి వ్యక్తి కోరెం కనకయ్య గారు. సో దయచేసి ఇటువంటి కార్యక్రమాలు చేయాలండి, మీ హైకమాండ్ తోటి మాట్లాడాలి. ఆదివాసీ సంఘాల జేఏసీ చైర్మన్, వైస్ చైర్మన్ ఏకగ్రీవ ఎన్నిక. విద్యా వ్యవస్థపై ఎందుకు చిన్న చూపు? మద్యం శాఖకు ఉన్న మంత్రి విద్యాశాఖకు ఎందుకు లేడు? తక్షణమే విద్యాశాఖకు మంత్రిని కేటాయించాలి. ఏఐఎఫ్ఎఫ్ రంగారెడ్డి జిల్లా సహాయ కార్యదర్శి ఆకాష్ నాయక్ గారు. ఆకాష్ నాయక్ అన్న ఎందుకు కేటాయిస్తారే విద్యాశాఖకు మంత్రి? ఆడ విద్య ఒకవేళ ఉచిత విద్య, ఉచిత వైద్యం కార్పొరేట్ల వల్ల అందితే మన బతుకులు మారుతాయి. మన బతుకులు మారితే, ఒకవేళ మన బతుకులు మారితే ఆ పెత్తందారి తనం పోతుంది, ఆ పెద్దోళ్ళ తనం పోతుంది అని చెప్పేసి ఆ కొడుకులు మనకు మంత్రిని కేటాయించరు. మన ప్రభుత్వాలు హాస్పిటల్ బాగు చేయరు, ప్రభుత్వ పాఠశాలలు బాగు చేయరు. ఫస్ట్ మనకు ఉండాలి, ఎన్నికలప్పుడు మనకు ఉండాలి ఆ కొడుకులకు ఓట్లు వేయడానికి. ఈ పెత్తందారుల వ్యవస్థ, పెద్దోళ్ళ వ్యవస్థ పోవాలంటే మనం మంచిగా చదువుకొని మంచిగా పైకి రావాలి.
ఇప్పటి వరకు మరి ముఖ్యమంత్రి గారు కూడా ఎందుకు చిన్న చూపు మరి విద్యా వ్యవస్థ పైన? ఆయన సరే, ఒకవేళ ముఖ్యమంత్రి గారు, మీ ముఖ్యమంత్రి జిల్లా, మీ దగ్గరనే విద్యాశాఖ ఉంది, మీ జిల్లా ఇప్పుడు ఏ స్థాయిలో వచ్చిందండి? 10వ తరగతి పరీక్షలలో ఎక్కడ కింద నుంచి ఫస్ట్ స్థాయిలో మీ జిల్లా వికారాబాద్ జిల్లా ఉన్నది. మీ జిల్లాలోనే కనీసం విద్యా వ్యవస్థ సరిగ్గా లేదు. ఊరు చక్కగా పెట్టుకొని రాష్ట్రం చక్కగా పెట్టుకోవాలి. ఎందుకంటే చిన్న చూపు? ఒకవేళ పిల్లలు చదువుకుంటే మిమ్మల్ని ప్రశ్నిస్తారనే? పాఠశాలలో ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ చెప్తా ఉన్నారు. భారత ఉపరాష్ట్రపతిగా ఆర్ కృష్ణయ్యను ప్రకటించాలి. భారత ఉపరాష్ట్రపతిగా ఆర్ కృష్ణయ్యను ప్రకటించాలని బీసీ సేన జాతీయ అధ్యక్షుడు పరక కృష్ణ యాదవ్ డిమాండ్ చేశారు. ఉపరాష్ట్రపతిగా అభ్యర్థిగా ఆర్ కృష్ణయ్యను ప్రకటించాలని బీసీల కోసం 50 ఏళ్లుగా అనేక ఉద్యమాలు చేసిన రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్యను అభ్యర్థిగా ప్రకటించాలని బీసీ సేన జాతీయ అధ్యక్షులు చెప్తా ఉన్నారు. ఉయ్యాలవాడ గురుకుల పాఠశాల ముందు ఏబీవీపీ విద్యార్థుల ధర్నా. సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిగా నీకు శాతగాకపోతే వేరే మంత్రిని నియమించు, నీ సొంత జిల్లాలో ఫుడ్ పాయిజన్ అవ్వడం సిగ్గుచేటు, ABVP state secretary Macherla Rambabu చెప్తా ఉన్నాడు. ఏబీవీపీ విద్యార్థుల ఆధ్వర్యంలో ఉయ్యాలవాడలో గల మహాత్మా జ్యోతిబా పూలే బాలికల గురుకుల పాఠశాలను బుధవారం సందర్శించడానికి వెళ్లారు. అయితే ప్రిన్సిపాల్ పాఠశాలను సందర్శించడానికి అనుమతి లేదని గేటుకు తాళం వేయడం జరిగింది. ఈ సందర్భంగా ABVP state secretary Macherla Rambabu రాష్ట్రంలోని సంక్షేమ గురుకులాల్లో జరుగుతున్న వరుస ఫుడ్ పాయిజన్ ఘటనలకు సీఎం రేవంత్ రెడ్డి నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. విద్యాశాఖ మంత్రి లేకుండా పాలన కొనసాగిస్తున్న రాష్ట్రం telangana అని ఎద్దేవా చేశారు. నాగర్ కర్నూలు జిల్లాలో గత కొద్ది రోజుల క్రితమే పెదకొత్తపల్లి సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ ఆ ఘటనకు మరవక ముందే మళ్ళీ మహాత్మా జ్యోతిబా పూలే ఫుడ్ పాయిజన్ మరి ఘటనలు జరగడానికి ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తుందని పేర్కొన్నారు. ప్రజాపాలనలో 20 నెలలకే 100 మందికి పైగా విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో చనిపోయారు. సీఎం సొంత జిల్లాలో ఈ ఫుడ్ పాయిజన్ ఘటనలు జరగడం సిగ్గుచేటని జిల్లా కలెక్టర్ సంక్షేమ గురుకులాల జిల్లా అధికారులతో ప్రిన్సిపాల్తో మీటింగ్ పెట్టి ఫుడ్ పాయిజన్లు జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు ఏబీవీపీ నాయకులు. ప్రజాపాలన సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చినాక విద్యాశాఖ మంత్రి ఆయన హయాంలో పెట్టుకొని ఇక్కడ 100 మంది ప్రాణాలని తీసుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు గురుకులాలో ఫుడ్ పాయిజన్ల పేరుతో 100 మంది చనిపోయారు. అంటే ఈ 100 మంది ఉసురు పోసుకుంటూ సీఎం రేవంత్ రెడ్డి. విద్యాశాఖ మంత్రిగా మీకు శాత కాకపోతే కొత్త మంత్రిని కేటాయించండి.
అని చెప్పేసి అక్కడ ఏబీపీ నాయకులు చెప్తా ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగికి విరమణ తప్పనిసరి, డాక్టర్ సేవలు మరవరానివి, జిల్లా వెటర్నరీ అధికారి పదవి విరమణ అట. జీవో 429 అక్రమ అమలు చేయాలి, ఆర్ఎంపీ డాక్టర్లపై దాడులు మానుకోవాలి, పెట్టిన కేసులు ఉపసంహరించాలి, ఆర్ఎంపీ పిఎంపీల సంక్షేమ శాఖ అధ్యక్షులట. దానికి సంబంధించినటువంటి వార్త. సో ఇవి మనకు prajavoice డిజిటల్ దినపత్రికలో ప్రధానంగా కనిపిస్తున్నటువంటి వార్తలు. దయచేసి prajavoice ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న prajavoice, నేను మీ పవన్. Thank you.